Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 22వ భాగాన్ని వినేద్దాం. ఏంటండి డైనింగ్ టేబుల్ మీద మన కోడలు ఏదో పెట్టి వెళ్ళింది అంది. వాళ్ళ అమ్మగారు ఏవో వంటలు చేస్తుంటారు, మన కోడలు ఎప్పుడూ ఒట్టి చేతులతో రాదు కదా, ఏదో ఒకటి తెస్తూ ఉంటుంది అన్నాడు. అసలు చూడకుండా ఎలా చెబుతున్నారండి? డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళుతూ అంది. ఎందుకంటే సమీరా వాళ్ళ ఫ్యామిలీ పెట్టే చెయ్యి కాబట్టి మన కోడలు కూడా ఎదుటి వాళ్ళకి ఏమన్నా పెట్టడానికే అసలు వెనకాడదు. నేను చెబుతున్నాను కదా, అన్నం ఉడికిందో లేదో ఒక మెతుకుని పట్టుకొని చూస్తే చాలు. సుమిత్ర, అలానే మన కోడలు ఎలాంటిదో మనం చూడాల్సిన పనే లేదు. ఆ రోజు పెళ్లి చూపుల నాడే వాళ్ళ మర్యాదలు చూడగానే అర్థమైంది వాళ్ళు మంచి మనసున్న మనుషులని. మాట్లాడుతూనే సుమిత్ర దగ్గరికి వచ్చారు. బ్యాగ్లో ఉన్న బాక్సులన్నీ తీసి బయట పెట్టి చూసింది. ఒక బాక్సులో పలావ్, చికెన్ కర్రీ, ఇంకా గారెలు, పరమాన్నం అన్నీ చూడగానే సుమిత్ర నోరూరింది. ఏంటండి ఇన్ని వంటలు చేసింది వాళ్ళమ్మ? అసలు ఇవి ఈరోజు చేసినవా, లేదంటే నిన్న వండినవి ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేసి పంపించారా? నొసలు చిట్లించి అనుమానంగా అడిగింది. మొత్తానికి నీ వంకర బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, ఆ బాక్సులో ఎంత వేడిగా ఉన్నాయి చూడు. ఇలాంటి అనుమానం జబ్బుండబట్టే నువ్వు తినటం మానే, అంతేకాని పిచ్చివాగుడు వాక్కు. వాళ్ళ పుట్టింటికి నువ్వేమీ వండి పంపించావు గాని దెప్పి పొడిచే మాటలు మాత్రం బాగానే మాట్లాడతావు. ఇంకా ఆపుతారా? తెల్లవారుజామునే లేచి ఇన్ని వంటలు మీ చెల్లి సరోజ చేసిందంటే గ్రేటే అంది మెచ్చుకోలుగా. అందరూ నీలా ఉండరు కదా, వచ్చే వారం మనం ఏమన్నా వండి వాళ్ళింటికి వెళ్ళి పలకరించొద్దాం, ఏమంటావు? వద్దండి, డబ్బులు దండగా, వాళ్ళకన్నీ వండి పెట్టి అవన్నీ చేస్తే 5,000 అవుతుంది, ఇప్పుడు ఖర్చెందుకు? బాక్సులు సర్దుతూ అంది. మరి వాళ్ళు పంపినవి తింటావు కదా, పెట్టడానికి ఏం మాయరోగం? ఎదుటి వాళ్ళు నాశనం అయిపోయినా పర్వాలేదు, మనకి మాత్రం రూపాయి ఖర్చు అవ్వకూడదు. ఏం మనిషివే నువ్వు, అంతా కర్మ అంటూ తిట్టిపోశారు. చూడండి, వాళ్ళు మనకన్నా కొంచెం డబ్బున్న వాళ్ళు, వాళ్ళతో మనం పరుగులు పెట్టాలంటే పెట్టలేం. నా మాటలు మీకు ఎలా అనిపించినా సరే మనం ఎవరికీ పెట్టే పని లేదు. కోపంగా కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఇన్ని రోజులు దీని మనస్తత్వం తెలుసు అనుకున్నాను, కానీ సమీరా వచ్చాకే దీని బుద్ధి ఏంటో బయటపడుతుంది. ఇలానే ఉంటే లాస్ట్కి దీని చుట్టూ ఎవరూ ఉండరు అనుకుని సోఫాలో కూర్చున్నారు. సమీరా కార్తిక్ రావడంతో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. అమ్మా సమీరా. ఏంటత్తమ్మా అంది నవ్వుతూ. బ్రేక్ఫాస్ట్ ఏం చేయాల్సిన అవసరం లేదురా, అమ్మ స్వీటు ఇంకా పులిహోర కూడా పంపించింది కదా, ఆ రెండు బ్రేక్ఫాస్ట్గా పెట్టేద్దాం, ఏమంటావు? మీ ఇష్టం అత్తమ్మ అని నవ్వుతూ అందరికీ పులిహోర పెట్టింది. అందరూ తిని హ్యాండ్ వాష్ చేసుకున్నారు. సమీరా కార్తిక్ లంచ్ బాక్స్ పెట్టి అతని దగ్గరికి వచ్చింది. ఏంటి వచ్చిన దగ్గర నుంచి ముఖం వెలిగిపోతుంది నవ్వుతూ అడిగాడు. మిమ్మల్ని చూశాను కదా అందుకే శ్రీవారు అంటూ లంచ్ బాక్స్ చేతికిచ్చి మరో బాక్స్ ఇస్తూ, పక్క వీధిలోనే కదా వదిన వాళ్ళిల్లు, కాస్త ఇచ్చేయండి, అత్తమ్మ అడిగినా ఏమంటుందో తెలియదు కదా అందుకు.
ఎందుకు సమీరా అక్కర్లేని గొడవలు అవసరమా అన్నాడు. అక్కడున్నది నా వదినండి, మీ రక్తం. తిండి దగ్గర అత్తమ్మని అడిగి పెడితే ఇంటి కోడలుగా నేను ఎందుకు ఉన్నట్టు అండి? మీరు నాకు ఇచ్చింది బాధ్యత కాదు, బంధుత్వం. నా వాళ్ళకి పెట్టే విషయంలో నేను ఎవరిని అడగను. అత్తమ్మ ఏం చేస్తుంది? మహా అయితే కోప్పడుతుంది అంతే కదా. కోప్పడనివ్వండి, కోపం భరించడానికి నేను సిద్ధమే అని నవ్వుతూ కార్తీక్ చెంపపై ముద్దు పెట్టి జాగ్రత్తగా వెళ్ళిరండి బాయ్ అని సమీరా వెళ్ళగానే కార్తీక్ ఆ ట్రాన్స్లో ఉండిపోయాడు. బైక్ స్టార్ట్ చేసి తనలో తానే నవ్వుకున్నాడు. నిజంగానే దీని మనసు మంచుకొండ, వెంటనే కరిగిపోతుంది. కానీ ఎందుకు అమ్మ సమీరా విషయంలో ఇలా అంటుంది అనుకుని సునీత వాళ్ళ ఇంటికొచ్చాడు. ఏంట్రా ఇలా వచ్చావు నవ్వుతూ అడిగింది సునీత. గుమ్మం వరకు వచ్చిన వాళ్ళని ఎలా ఉన్నారు ఏంటి అని అడగడం మానేసి ఇలా వచ్చావు ఏంటి అని అడుగుతున్నావా? నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధిరాదు అని కేకలు వేసింది సునీత అత్తగారు మంగాదేవి. పర్వాలేదండి, అక్కకి బాక్స్ ఇద్దామని వచ్చాను అంటూ సునీత చేతికి కవరిచ్చాడు. కూర్చో బాబు, సునీత మీ తమ్ముడికి కాఫీ ఇచ్చి 2 దోశలు వెయ్యి అని ఆర్డర్ పాస్ చేసింది. అయ్యో వద్దత్త, టిఫిన్ చేసే వచ్చాను అన్నాడు. మీ ఆవిడ ఎలా ఉంది బాబు అంది. బానే ఉంది అత్తమ్మ అని 5 నిమిషాలు మాట్లాడి సునీతకి బాయ్ చెప్పి అంతలోనే సమీరా మాటలు తలుచుకుని సునీత దగ్గరికి వచ్చి, రేపు హాస్పిటల్కి వెళ్ళాలి కదా, డబ్బులు తీసుకో అక్క అని 4000 చేతిలో పెట్టాడు. ఒరే ఎందుకిన్ని డబ్బులు అంది. మిగిలితే వాటిని నీ జల్సా ఖర్చులు చేయకు, ఫ్రూట్స్ అవి కొనుక్కో, రేపు నువ్వు బావా వెళ్తారంట కదా అమ్మ చెప్పింది, ఉంటానక్క జాగ్రత్త అని కార్తీక్ వెళ్ళగానే సునీత ఆనందం అంతా ఇంత కాదు. సూటిగా వాళ్ళ అత్తగారి వైపు చూసి మూతి తిప్పుకొని హాల్లోకి వెళ్ళింది. సమీరా వచ్చాక దీనికి అన్ని వైభోగ్యాలు జరుగుతున్నాయి. లేదంటే ఆ సుమిత్ర రూపాయి కూడా పెట్టదు. హాస్పిటల్కి డబ్బులు ఇవ్వని అడిగిన పెళ్ళి అయ్యాక అమ్మాయి గొడవ మాకు సంబంధం లేదు, మీకే సంబంధం అంటూ గొడవ పెట్టేది. కోడలొచ్చాక సుమిత్ర మారిందో లేదో తెలియదు కానీ కార్తీక్లో మాత్రం మార్పు వచ్చింది. లేదంటే గుమ్మం వరకు ఎందుకు వస్తాడు, ఇప్పటి వరకు వచ్చిందే లేదు. ఈ మధ్యన నా కోడలు ఆలనా పాలనా చూస్తున్నారు అనుకుని ఆనందపడింది. ఆఫీస్కి బయలుదేరిన కార్తీక్ డబ్బులు లంచ్ బాక్స్ వాళ్ళ అక్క చేతికి ఇచ్చినప్పుడు సునీత కళ్ళలో ఆనందం అంతా ఇంత కాదు. నా ఎదురుగానే మా అక్కకి అత్తమ్మ ఆర్డర్ వేసింది కాఫీ టిఫిన్ పెట్టని. ఇన్ని రోజులు మేము అక్కని పట్టించుకున్నందుకు అక్కని ఎన్ని మాటలని ఉంటుందో. సమీరా చెప్పింది నిజమే, తప్పు మా వైపునే ఉంది అనుకుని ఆఫీస్కి వెళ్ళాడు. ఆ రోజు పని ఏమీ లేకపోవడంతో సమీర ఫుల్ రెస్ట్ తీసుకుంది. సుమిత్ర నరేష్ గారు తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళారు. సాయంత్రం 4 గంటలకు లేచి కాఫీ పెట్టి స్నాక్స్గా అరటికాయ బజ్జీలు వేసింది. ఫంక్షన్ చూసుకుని అప్పుడే ఇంటికొచ్చారు సుమిత్ర నరేష్ గారు. సమీరా, వస్తున్నాను మావయ్య, ప్రయాణం ఎలా జరిగింది అంది. ఎలా జరుగుతుందమ్మా, బయట ఎండలు చూసావు కదా ఎలా ఉన్నాయో, కాస్త చల్లటి నీళ్ళు ఇవ్వు తల్లి అని ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. ముందుగానే పంచదార సబ్జాలు నీళ్లు కలిపి నిమ్మరసం పిండి ఫ్రిడ్జ్లో పెట్టింది సమీర. గ్లాస్లో పోసి ఇద్దరికి ఇచ్చింది. అమ్మయ్య బ్రతికించావురా, చాలా చల్లగా ఉంది కడుపులో అని నరేష్ గారు అనగానే సమీర హాల్లో ఏసీ ఆన్ చేసింది. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని సుమిత్ర తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి పడుకుంది.
అమ్మా సమీరా. ఏంటి మావయ్య? కాస్త కాఫీ ఇవ్వమ్మా, బాగా తలనొప్పిగా ఉందా మావయ్య అంది. అవును తల్లి, ఎండ బాగా ఉంది కదా, ఈరోజు ఫంక్షన్లోని నీరసం వచ్చింది నాకు అన్నారు. ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్పులో పోసిచ్చింది నరేష్ గారికి. కాఫీ తాగి సోఫాలోనే రిలాక్స్ అయ్యారు నరేష్ గారు. ఇంతలో కార్తిక్ వచ్చాడు. అతనికి వాటర్ ఇచ్చి తను చేసిన స్నాక్స్ తెచ్చిచ్చింది. ఏమైంది నాన్న సోఫాలోనే పడుకున్నారు? బజ్జీలు తింటూనే అడిగాడు కార్తిక్. ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాం కదరా, ఎండ దెబ్బ బాగా తిన్నాం నేను మీ అమ్మ. సడన్గా ఫంక్షన్ ఏంటి నాన్న? పొద్దున ఆఫీస్కి వెళ్లే ముందు నాకు చెప్పలేదు ఫంక్షన్ ఉందని అని అడిగాడు. సడన్గా వెళ్ళాంరా, లేదంటే ముందుగా నేను మాట చెప్పేవాని కదా. ఎండలో అంత దూరం ప్రయాణం ఎందుకు నాన్న? ఇప్పుడంటే వెళ్ళారు కానీ ఇంకెప్పుడు అంత దూరం ప్రయాణం చేయకండి. ఫంక్షన్లు ఏమన్నా ఊర్లు జర్నీ చేసే పని ఉంటే ముందుగా నాకు ఒక మాట చెప్పండి. బాబాయ్ ఉన్నారు కదా, తను కారులో తీసుకుని వెళ్తాడు. ఎందుకు బాబు కార్లు మాకు, మేము ఎక్కడికి వెళ్ళినా ఆ డబ్బులు మేమే కదా ఇచ్చుకోవాలి. రూమ్ నుంచి బయటకు వస్తూనే అంది సుమిత్ర. అదేంటమ్మా అలా అంటావు అన్నాడు కార్తిక్. నేనేమన్నానురా, ఉన్నమాటే కదా అన్నాను. మాకు డబ్బులు ఇచ్చినా ఎంత అయింది ఏంటి అని మా దగ్గర లెక్కలు వేస్తావు, అదే మీ ఆవిడకైతే లెక్కలు అడగవు కదా నవ్వుతూనే దెప్పి పొడిచింది. సమీరా విషయంలో నేను లెక్కలేంటమ్మా అర్థం కాక అడిగాడు. సమీర పుట్టింటికి బస్సు మీద ప్రయాణం చేయలేదా? ఎక్కడైతే మీ ఆవిడ అలసిపోతుందని కారు పెట్టావు, మరి మాకు కారు కాదు కదా, చివరికి ఆటో కూడా పెట్టించలేదు నువ్వు అంది. ఏంటమ్మా ఆ మాటలు, మీరు అసలు ఫంక్షన్కి వెళ్తున్నట్టు నాకు ఒక మాటలా చెప్పారా లేదా? లేదు కదా, చెబితే నేనెందుకు కారు పెట్టించను? మీకంటే నాకు ఏది ఎక్కువ కాదు. నువ్వు ఈ మధ్యన ఏది సరిగా అర్థం చేసుకోవడం లేదమ్మా, ఎందుకు నువ్వు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అన్నాడు. నేనేమి తప్పుగా అర్థం చేసుకున్నాను నాన్న, నువ్వు చేసే పనులే చెబుతున్నాను. అది కూడా చెప్పడం మీకు తప్పుగా అనిపిస్తే నేనేం చేయలేను అంది బాధగా. నేను మీకు నచ్చని పనులు ఏమీ చేయటం లేదమ్మా, ఫంక్షన్కి వెళ్తున్నట్టు మీరు నాకు మాట చెబితే నేనెందుకు కారు పెట్టించను అన్నాడు. కారు సంగతి వదిలేరా, ప్రతి నెల ఇంటి ఖర్చులు నాకు ఇచ్చేవాడివి, ఇప్పుడు కోడలు వచ్చాక తనకిస్తున్నావు. మరి నేను ఇంట్లో అన్నీ చూసుకుని కొన్న నేను ఏదో రూపాయి తీసేసినట్టు నన్ను లెక్కలు అడిగేవావి కదా, మరి నీ భార్యని ఎందుకు లెక్కలు అడగడం లేదు అంటే తల్లికో న్యాయం భార్యకో న్యాయమా అని నిలదీసింది సుమిత్ర. నేను లెక్కలెందుకు అడగలేదమ్మా, సమీరా నా ఎదురుగానే కొని బిల్ పేపర్ నా చేతిలో పెట్టింది. తనకి నేను బాధ్యత ఇచ్చాను కానీ డబ్బులైతే చేతికి ఇవ్వలేదు కాబట్టి ఉన్నమాట ముఖం మీదే చెప్పాడు కార్తిక్. ఆ మాటకి సుమిత్ర నరేష్ గారు షాక్గా చూశారు. ఏంటి మీ ఆవిడికి నువ్వు డబ్బులు ఇవ్వలేదా నమ్మలేక అడిగింది. హా అవును, తనకి 10,000 చేతికి ఇవ్వలేదు, నా రూమ్లోని జాగ్రత్తగా పెట్టాను. చివరికి తనకి బాధ్యత ఇచ్చిన ఇంట్లో ఏమీ కావాలన్నా నన్ను అడిగే డబ్బులు తీసి నా చేతికే కొనిస్తుంది. తెచ్చి తన చేతికి ఇస్తున్నాను, తను చక్కబెడుతుంది. డబ్బులిస్తే లెక్కలు అడుగుతావు కానీ ఏమీ ఇవ్వందే నేనెందుకు లెక్కలు అడుగుతాను సూటిగా అన్నాడు. మాట్లాడలేదు సుమిత్ర. ఏంటి మౌనంగా అన్నావు? నువ్వు అడిగిన ప్రశ్నకి వాడు సమాధానం చెప్పాడు కదా, మాట్లాడు సుమిత్ర కోపంగా అన్నారు నరేష్ గారు. ఏంటండి మీరు నా మీద సీరియస్ అవుతున్నారు? నేనేం తప్పుగా అడగలేదు, నన్ను అడిగినట్టే తనని ఎందుకు లెక్కలు అడగలేదని అడిగాను, అది కూడా తప్పేనా అన్నాడు.
నీకది తప్పుగా లేకపోవచ్చు, కానీ నాకైతే బాధగా ఉందమ్మా. ఇన్ని సంవత్సరాలు నన్ను పెంచి పెద్ద చేశావు కదా, ఇంతే నన్ను అర్థం చేసుకుంది అని కార్తీక్ అనగానే సుమిత్ర కోపంగా పైకి లేచి, అవునరా నేను ఇంతే అర్థం చేసుకున్నాను. మరి నువ్వు పెళ్ళాం రాగానే మమ్మల్ని ఏమన్నా పట్టించుకుంటున్నావా? ఆవిడగారు వచ్చిందో లేదో పెత్తనం చేతికిచ్చావు. ఆవిడ పెడితేనే మేము తినాలి, ఆవిడగారు కాఫీ ఇస్తేనే మేము తాగాలి, ఇది మా పరిస్థితి అని కోపంగా చెప్పి సమీరా కేసు చూసి, పైకి మంచిదానిలా నటిస్తూ నాకు నా కొడుక్కి మధ్యన దూరం పెంచుతున్నావు, ఎంత నంగనాచివో నువ్వు అని మూతి తిప్పుకొని బయటికెళ్ళింది సుమిత్ర. సమీరాకి ఏం అర్థం కాక కార్తిక్ వైపు చూసి మౌనంగా తన రూమ్కి వెళ్ళింది. ఒరేయ్, మీ అమ్మ ఎండలో నుంచి వచ్చింది కదా, ఆ చిరాకుతో అలా మాట్లాడింది, నువ్వేమీ ఆ మాటలు పట్టించుకోకు అన్నాడు నరేష్ గారు. మాట్లాడలేదు కార్తిక్. మౌనంగా తన రూమ్కొచ్చి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. సమీరా బయట ల్యాండ్లో కూర్చుని తల పట్టుకుంది. ఎందుకు సడన్గా ఇంట్లో గొడవ పెట్టింది ఈవిడ? అసలు ఏమనుకుంటున్నారు నా కోసం? నేనెందుకు తల్లి కొడుకుల మధ్య దూరం పెంచుతాను అనుకుని తనలోని తాను ఆలోచనలో మునిగింది. ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు కార్తిక్. అమ్మకి తనకి మధ్యన జరిగిన డిస్కషన్కి అతని మైండ్ అంతా డిస్టర్బ్ అయింది. రెడీ అయ్యి బయట ల్యాండ్లోకి వచ్చాడు. సమీరా ఏదో ఆలోచనలో ఉండడం చూసి సైలెంట్గా ఆమె పక్కన కూర్చున్నాడు. కాఫీ ఇవ్వనా? అతని మైండ్ డిస్టర్బ్గా ఉంటుంది అని అడిగింది. వద్దు మీరా, మనసేం బాగోలేదు అంటూ సమీరా ఒడిలో పడుకున్నాడు. అత్తమ్మ మాటలు ఏమీ పట్టించుకోకండి, ఆవిడ ఏదో ఆలోచనలతో అలా అని ఉంటారో అన్నది. అమ్మే కదా, మిమ్మల్ని కాకపోతే ఎవరిని అంటారు చెప్పు, కార్తిక్ తలనిమురుతూ అంది. తెలుసు అన్నది అమ్మే, కానీ ఆ మాటలు నాకెందుకో నచ్చలేదు సమీరా. నీకు నేను డబ్బులిచ్చినా నువ్వేం చేసావు? డబ్బులు నా చేతికే ఇచ్చి మార్కెట్లో నీకు కావాల్సినవన్నీ తీసుకున్నావు. అక్కడ ఎంతైందో ఏంటో అన్నీ నేను చూశాను కాబట్టే నిన్ను లెక్కలు అడగలేదు. అమ్మ ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటుందో నాకు తెలియలేదు. ఆ రోజు బిల్ పేపర్స్ చూపిద్దామన్నా అమ్మ కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా ఇందులో నా తప్పే ఉంది? భార్యని ఒకలా అమ్మని ఒకలా నేనెందుకు చూస్తాను సమీరా? నాకు తెలీదా ఎవరిని ఎలా చూడాలో అన్నాడు. తెలీదని ఎవరన్నారండి? మీరు చిన్నదాన్ని అంత ఇదిగా ఆలోచించకండి. ప్రతిదానికి మనం క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టుకుని ఉంటే ఇంట్లో అందరం కలిసి ఉండలేం, మనశ్శాంతి కూడా ఉండదండి. మీరు ముందు జరిగింది వదిలేయండి, నేను చెప్పేది వినండి అంది. ఏంటి సమీరా అన్నాడు. గొడవ మొదలైంది ఇంటి బాధ్యతలు నాకిచ్చిన దగ్గర నుంచే కదా, అందుకే ఇంటి బాధ్యత అత్తమ్మకే ఇచ్చేయండి అంది. ఏంటి నువ్వు మాట్లాడేది కోపంగా అన్నాడు. అవునండి, మీరు, నేను, అత్తమ్మ, మామయ్య అందరం ఈ ఇంట్లో కలిసి ఉండాలంటే అత్తమ్మ పెద్దగా ఉండి అన్నీ చూసుకోవాలి, ఇదే సరైన నిర్ణయం అని కార్తిక్కి సర్ది చెప్పింది. ఇప్పుడు మళ్ళీ అమ్మని అన్నీ చూసుకోమంటే ఏముంటుందో అన్నాడు. ఏముంటుందండి, ఏమీ అనరు. ఇంటి ఖర్చులకి ఇంకా 4000 ఉన్నాయి కదా, అవి అత్తమ్మ చేతికి ఇచ్చి చూసుకోమని చెప్పండి. సరే అని ఇద్దరూ మాట్లాడుకొని భోజనం టైం అవడంతో కిందికెళ్లారు. అప్పటికే భోజనం చేస్తున్నారు నరేష్ గారు, సుమిత్ర. ఏంట్రా పిలిచినా పలకలేదు తింటూ అడిగారు నరేష్ గారు.
బయట ల్యాండ్లో ఉన్నాం నాన్న, మాకు మీ మాట వినిపించలేదు అని తండ్రి పక్కన కూర్చున్నాడు. సమీర భోజనం వడ్డించింది కార్తీక్కి. సుమిత్ర సైలెంట్గా భోజనం చేస్తోంది. అమ్మా. ఏంటి కార్తీక్ తలదించుకుని అంది. రేపటి నుంచి ఇవి ఇంటి వ్యవహారాలన్నీ నువ్వే చూసుకో, సమీర చూసుకోదు అన్నాడు. కార్తీక్ మాటకి నరేష్ గారు షాక్గా చూశారు. సుమిత్ర ముఖంలో అయితే ఎక్కడా లేని వెలుగు. తను హ్యాండిల్ చేయడం కష్టమని చెబుతుంది. అందుకే నువ్వు పెద్దదానివి కదా, నువ్వు దగ్గరుండి అన్నీ చూసుకో. ఇప్పటి వరకు అయిన ఖర్చులు, ఇంకా ఖర్చులకి పక్కకు తీసిన డబ్బులు అన్నీ బిల్ పేపర్స్ డబ్బులు సుమిత్ర ఎదురుగా పెట్టాడు. నేనేదో కోపంలో ఒక మాట అన్నానని కోడలికిచ్చిన బాధ్యత తిరిగి నాకు ఇచ్చేస్తున్నావా అంది. నువ్వన్న మాట కాదులే అమ్మా, నీకు నాకు మధ్యన ఎప్పుడు గొడవలు రాకూడదన్న ఉద్దేశంతో ఇస్తున్నాను. నువ్వు ఎప్పటిలానే అన్నీ చూసుకో. సమీరా, నా కూర వద్దు, పెరుగు వేయి, వేడి చేసి కడుపంతా ఏదోలా ఉంది అన్నాడు. సరే అండి అని పెరుగు వేసి తను భోజనం వడ్డించుకుని తింది. నరేష్, కార్తీక్ భోజనం చేసి లోపలికెళ్లారు. సమీరా, ఏంటత్తమ్మా హ్యాండ్ వాష్ చేసుకుంటూ అంది. పొద్దున్న టిఫిన్కి ఇడ్లీ రుబ్బు పిండి రెడీ చెయ్యి అంది ప్రేమగా. అన్నీ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానత్తమ్మా, మీరు చూడలేదా? లేని నవ్వును తెచ్చుకుని అంది. ఏం చేస్తుంది మరి సమీర? కార్తీక్ ఇంటి బాధ్యతలు చూసుకోమనగానే ఆవిడ ముఖంలో ఆనందం, తనపై గర్వంగా చూడడం సమీర చూపును దాటిపోలేదు. అవునా, సరే, నువ్వు కార్తీక్కి పాలు వేడి చేసి ఇచ్చే, గిన్నెలు ఎన్నో లేవు కదా, నేను క్లీన్ చేస్తానులే అంది. సరే అత్తమ్మ, మీ ఇష్టం అని పాలు కాచి గ్లాసులో పోసి కార్తీక్ రూమ్కి వచ్చింది. బయట లాన్లో కూర్చున్నాడు. కార్తీక్, ఏంటి సమీరా? పాలు తాగు అంది. ఏంటి కిచెన్లో పని తొందరగా అయిపోయిందా? ఈరోజు పాలు ఫాస్ట్గా తెచ్చావు? గ్లాస్ తీసుకుంటూ అడిగాడు. అత్తమ్మ గిన్నెలు క్లీన్ చేస్తాననింది. సరే అని మీకు పాలు తీసుకుని వచ్చొచ్చాను, పాలు తాగి రెస్ట్ తీసుకోండి అంది. కాసేపు కూర్చో అన్నాడు. బాబు, పొద్దున్నే లేచి తమరికి లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ రెడీ చేయాలి. చెయ్యాలంటే నేను ఎర్లీగా లేవాలి, లేవాలంటే నేను ఎర్లీగా పడుకోవాలి నవ్వుతూ అంది. నీ ఎర్లీ మాట ఆపు అని పాలు గ్లాస్ పక్కన పెట్టి రూమ్కి వచ్చి తను తెచ్చిన కవర్ సమీర చేతిలో పెట్టాడు. ఏంటండి ఇది? కవర్ ఓపెన్ చేస్తూ అడిగింది. ఓపెన్ చేస్తున్నావు కదా చూడు అన్నాడు నవ్వుతూ. ఓపెన్ చేసి చూసింది. లెహెంగా డ్రెస్సులు రెండు, ఒకటి పింక్, మరొకటి వైలెట్ కలర్. ఒకటి వర్క్తో ఉంటే మరొకటి సింపుల్గా నీట్గా ఎంతో అందంగా ఉంది. వాటి మీద మ్యాచింగ్ గాజులు తీసుకున్నాడు కార్తీక్. కార్తీక్, ఎప్పుడు తీసుకున్నావు అంది. ఆమె కళ్ళలో ఎక్కలేని ఆనందం. నీకు నచ్చాయా లేదా ముందు అది చెప్పు అన్నాడు ఆమె ఫేస్ పైన పడిన కురుల్ని చెవి వెనక్కి మెలిపెడుతూ. My favourite colours, ఎందుకు నచ్చవు? చాలా అంటే చాలా బాగున్నాయి అంటూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. నెక్స్ట్ వీక్ ఆఫీస్లో పార్టీ ఉందని ఆఫీస్ అవ్వగానే షాపింగ్కి వెళ్ళాను. ఎందుకో ఇవి నాకు బాగా నచ్చాయి. మ్యారేజ్ అయ్యాక నీకు నేను ఏమీ కొనివ్వలేదు కదా, నీకు లెహెంగా డ్రెస్సులు కూడా లేవని ఇవి తీశాను. జ్యువెలరీ చూశాను కానీ అంతగా నచ్చలేదు, అందుకే గాజులు తీశాను. జ్యువెలరీ నెక్స్ట్ మంత్ తీస్తాను అన్నాడు ఆమె తల నిమురుతూ. Thank you hubby అంటూ అతని చెంపపై గట్టిగా ముద్దు పెట్టి డ్రెస్ కాస్ట్ చూసి షాక్ అయింది సమీరా.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.